రాష్ట్రంలో వైసీపీ మహిళా నేతలను అర్ధరాత్రి సమయాల్లో పోలీసులు అరెస్ట్ చేయడాన్ని ఆ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడింది. వైసీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి అంబటి రాంబాబు వైసీపీ నాయకులతో కలిసి శనివారం జిల్లా పోలీసు కార్యాలయంలో ఎస్పీని కలిసి మెమోరాండం అందజేశారు.
మన కంతేరు తాడికొండ నియోజకవర్గానికి చెందినటువంటి కంతేరు గ్రామానికి సంబంధించి వలపర్ల కల్పన వీరి కూతురు, ఆమె తల్లిగారు. వీరిని త్రీ not seven కేసులో నిన్న ఉదయం తొమ్మిదిన్నరకు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. నిన్ననే మూడున్నరకి, ఉదయం మూడున్నరకి తెల్లారుజామున మూడున్నరకి ఆమెను అరెస్ట్ చేసి మంగళగిరి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మంగళగిరి కోర్టు వారు త్రీ not seven case అయినందువలన ఆమెని రిమాండ్కి పంపించడం జరిగింది. ఆమెతో పాటు మరొక ముగ్గురిని కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. దీనిలో మేము ఇవాళ ఎస్పీ గారికి రిప్రజెంట్ చేసింది ఏమిటంటే, వాసు అనే తాడికొండ సిఐ గారు వీళ్ళ ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి అంటే తెల్లవారుజామున మూడు మూడున్నర మధ్య కాలంలో సుమారుగా నలభై మంది పోలీసులతో వెళ్ళి వారిని బలవంతంగా కారు ఎక్కించుకుని రావటం జరిగింది. ఆ సందర్భంలో నేను నైటీలో ఉన్నాను కాబట్టి మీరు చీర మార్చుకునే అవకాశం ఇవ్వండి అని అడిగినా కూడా మార్చుకునే అవకాశం ఇవ్వకోకుండా రాత్రిపూట మూడు మూడున్నర మధ్యకాలంలో ఆమెని బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకురావటం జరిగింది. దీనిలో మేము చట్టము తప్పుపడుతున్న అంశం ఏమిటంటే, ఒక మహిళను, though she a criminal not, that is a different matter. అది క్రిమినల్, ఆమె క్రిమినలా కాదా, నేరం చేసిందా లేదా అనేది చట్టం న్యాయం నిర్ణయిస్తాయి. అరెస్ట్ చేయవచ్చు, తప్పులేదు. అయితే ఒక మహిళను పోలీసు వారు అరెస్టు చెయ్యాలి అంటే supreme court like guide lines కానీ చట్టం కానీ చెప్తున్నది ఏంటంటే, సూర్యాస్తమయం లోపు సూర్యోదయం తరువాత మాత్రమే చేయమని గైడ్ లైన్స్ ఉన్నాయి. రాత్రి మూడున్నరకు అరెస్ట్ చేశారు. మూడున్నరకు అరెస్ట్ చేసి అప్పుడు తీసుకెళ్లారు. నైటీని మార్చుకుంటామన్నా కూడా అవకాశం ఇవ్వలేదు. ఇది దారుణం, ఇది అన్యాయం, ఇది చట్ట వ్యతిరేకం. ఇది పోలీసు వారు తమ తమరు చట్టాన్నే చేతుల్లోకి తీసుకునేటటువంటి ఒక ఘోరమైన తప్పిదం అనేది ఇక్కడ మేము చెప్పదలుచుకున్నటువంటి విషయం. చిత్రం ఏంటో తెలుసా? కోర్టులో రిమాండ్ రిపోర్ట్లు ఏం పెట్టారో తెలుసా? ఆరున్నరకి సూర్యుడు ఉదయించిన తర్వాత అరెస్ట్ చేసినట్టు పెట్టారు. It's a false. కాబట్టి ఆ సిఐ గారి మీద తక్షణమే యాక్షన్ తీసుకోండి డిపార్ట్మెంటల్గా అనే విషయాన్ని వారు వెళ్ళి ఎస్పీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. మరి యాక్షన్ తీసుకుంటే వెల్ అండ్ గుడ్. కోర్టు వారు కూడా వలపర్ల కల్పనని అడిగారు, అమ్మా ఎన్నింటికి తీసుకొచ్చారని. అయ్యా మూడున్నరకు తీసుకొచ్చారు రాత్రిపూట ఆమె చెప్పింది, రికార్డ్ చేసుకున్నారు. నాకు తెలిసి కోర్టు వారు కూడా ఎస్పీ గారికి ఆ సిఐ మీద యాక్షన్ తీసుకోమని ఒక మెమో కూడా ఇవ్వటం జరిగింది. సరే, యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా, that is a different matter, అది వారు తేల్చుకోవాల్సిన విషయం. ఏ విధమైన యాక్షన్ తీసుకోకపోతే మేము చేయగలిగింది ఒక్కటే, మళ్ళా హైకోర్టుకు వెళ్ళి హైకోర్టును ఆశ్రయించటం. నా కేసులో కానీ ఈ వలపర్ల కల్పన విషయంలో కానీ హైకోర్టుకు వెళ్ళి ఆశ్రయించేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఇవాళ నేను చాలా స్పష్టంగా ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నది ఏమిటంటే, సరే మహిళల్ని అరెస్ట్ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, సరే మీరు కేసులు పెడుతున్నారు కాబట్టి నేరస్తులు కాదు తర్వాత సంగతి, ముందు అరెస్ట్ చేస్తున్నారు, బెయిల్ రాకుండా చేస్తున్నారు పోలీసు వారు, that is a different matter. కానీ చట్టంలో చెప్పిన విధంగా మీరు అరెస్ట్ చేయటం లేదు.
మీరు చట్టాన్ని వ్యతిరేకంగా చేస్తున్నారు. ఈ కల్పనని రాత్రి మూడున్నరకు అరెస్ట్ చేశారు. ఇంతే కాకోకుండా కృష్ణవేణి అనే ఆమెని, సోషల్ మీడియా ఆమెని మొన్న పల్నాడు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి రాత్రి రెండు గంటలకు విచారించారు. ఇది ఆమె చెప్పింది మ్యాజిస్ట్రేట్ గారి ముందు. అలాగే పెద్దింటి సుధారాణి ఆమెని చిలకలూరుపేటకు సంబంధించి ఆమెను అరెస్ట్ చేసి మూడు నాలుగు రోజులు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, మూడు నాలుగు రోజులు ప్రొడ్యూస్ చేయలేదు. దానితో పాటు ఆమెను మ్యాన్ హ్యాండిల్ చేశారు. ఇది కూడా నేను చెప్తున్నటువంటి అంశం కాదు, పెద్దింటి సుధారాణి మ్యాజిస్ట్రేట్ గారి ముందు రికార్డ్ చేశారు. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మీరు మహిళల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు ఈ ప్రభుత్వం, పోలీసులు చట్ట వ్యతిరేకంగా ఉన్నది. దీన్ని మేము వదిలిపెట్టాం, దీన్ని చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. పెద్దింటి సుధారాణి మ్యాజిస్ట్రేట్ దగ్గర రికార్డ్ చేశారు. అలాగే వలపర్ల కల్పన ఆమె మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర రికార్డ్ చేశారు. కృష్ణవేణి గారు కూడా మరి గురజాల పోలీస్ స్టేషన్, గురజాల మా దాచేపల్లి కోర్టులో కూడా, గురజాల కోర్టులోనే గురజాల కోర్టులో కూడా మ్యాజిస్ట్రేట్ దగ్గర ఆమె కూడా చెప్పింది, నన్ను రెండున్నరకి రాత్రిపూట విచారించారని. రాత్రిపూట రెండున్నరకి సీఏలు విచారించకూడదు మహిళల్ని. ఇవి చట్టం చెబుతున్నటువంటి అంశాలు. చట్టం చెబుతున్నటువంటి అంశాలనే పోలీసు వారు పాటించకపోతే ఇంకెవరు పాటిస్తారు? This is my question. దీని మీద న్యాయ పోరాటం చేస్తామని తప్పనిసరిగా చెప్తున్నాం. కొంత రెస్పెక్ట్ ఉంది పోలీసు వారంటే వారు యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నాం. యాక్షన్ తీసుకోకపోతే మాకున్నటువంటి alternative is the high court. గత్యంతరం లేని పరిస్థితుల్లో హైకోర్టుకి ఆశ్రయిస్తాం. ఆ పని లేకుండా యాక్షన్ తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. నేను ఒక ఐదు కంప్లైంట్లు ఇస్తే దానిలో ఏమీ రిజిస్టర్ చేయకపోతే నేను హైకోర్టును ఆశ్రయించిన తర్వాత నాలుగు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు, ఇంకో కంప్లైంట్ రిజిస్టర్ చేయలేదు. దాని మీద వాద ప్రతివాదనలు కొనది నెక్స్ట్ మంత్ పద్దెనిమిదవ తారీఖుకి దాన్ని పోస్ట్ చేశారు. ఆ రోజున నేనే స్వయంగా వెళ్ళి వాదించేటటువంటి కార్యక్రమం చేస్తాను. దాని మీద ఇది కూడా వారు రిజిస్టర్ చేసి సెక్షన్లు వేసి వారి మీద యాక్షన్ తీసుకుంటే ఇంతటితో సరిపెట్టుకుంటాం. లేదంటే మాకు గత్యంతరమే ఉంది, మళ్ళా హైకోర్టును ఆశ్రయించవలసి ఉంటుంది అనే విషయాన్ని కూడా పోలీసు వారికి వివరంగా వివరించడం జరిగింది. That is my first representation. దానికి తీసుకొని దానికి సంబంధించి అక్నాలజ్మెంట్ కూడా తీసుకున్నాం. పెన్ డ్రైవ్లో కూడా వారు ఇచ్చినటువంటి ఏదైతే అసభ్య పదజాలతో దూషించినటువంటి వీడియోలు కూడా వారికి ఇవ్వటం జరిగింది. రాచ మర్యాదలు చేశారంట. చెట్టు కింద కూర్చున్నాం, రెండు చైర్లు ఉంటే ఆ రెండు సిఐది డిఎస్పి దాని దాని మీద రాసి ఉందా? ప్లాస్టిక్ చైర్లు. అక్కడ చైర్ ఉందండి, వెళ్ళి కూర్చుంటాం కాదంటారా? మేము మంత్రులు చేసిన వాళ్ళమే, దానికి ఈనాడికి ఆంధ్రజ్యోతికి పాపం ఆయన ఏమో చనిపోయాడు అనుకో రామోజీరావు గారు, ఇప్పుడు ఆయన అబ్బాయి ఉన్నాడు రాధాకృష్ణకి. అసలు మేము మంత్రులు చేసిన వాళ్ళు చెట్టు కింద చేరేసి కూర్చున్నా కూడా భరించేటట్లేరు. అంటే ఊరిని నుంచోవాలేమో మేము కూడా వెళ్ళి. ఏమిటిది నాకు అర్థం కాల, దుర్మార్గంగా ఉంది వ్యవహారం. అందువల్ల నేను ఈ విషయాన్ని మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పోలీసు వారు ఒత్తిడి గురై ఏమన్నా తప్పులు చేస్తే పోలీసు వారే శిక్ష శిక్షించబడతారు తప్ప ఆ లోకేష్ ఒత్తిడి చేసి పెడితేనో లేకపోతే ఇంకోళ్ళు పెడితేనో వాళ్ళు ఏమి శిక్ష పడాలి, తప్పు పోతారు రేపు. అది గుర్తుపెట్టి. మాకు కూడా ఏంటంటే కొన్ని చోట్ల నమస్కారం పెడుతున్నారు పోలీసు వారు అక్కడక్కడ. ఆ నమస్కారం పెట్టి వాళ్ళు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసేట్టున్నారు. ఎందుకంటే నమస్కారం అంటే మీరు వాళ్ళ వాళ్ళ వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చిన వాళ్ళే కదా, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు మా దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టి పోస్టింగ్ అడగలే అడగలేదా? మేము లేదా? మాకేమైనా కొత్త? మళ్ళీ మేము రామా? మళ్ళీ మా దగ్గర రారా? అరే గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకుంటే అది తప్పు అయిపోయినట్టు ఆంధ్రజ్యోతి ఈనాడు పెద్ద పెద్ద పుంకాలు పుంకాలుగా వార్తలు రాస్తున్నారు. వాళ్ళ కర్మ ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్ ఇవి.